తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా మంగళగిరిలోని నిర్మలా ఫార్మసీ కళాశాలలో జాతీయ సేవా పథకం లైబ్రరీ సెల్ మరియు మంగళగిరి సాహితీ కళా వేదిక సంయుక్త ఆధ్వర్యంలో పలు పోటీలు నిర్వహించారు. నాకు నచ్చిన తెలుగు సాహితీవేత్త అనే అంశంపై విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని తమ అభిప్రాయాలను వ్యక్తపరిచారు. ఈ సందర్భంగా వారు ప్రముఖ తెలుగు సాహితీవేత్తల జీవిత విశేషాలు, సాహిత్య కృషి, రచనల ప్రేరణాత్మకతను చర్చించారు. ముగింపు వేడుకల్లో మంగళగిరి సాహితీ కళావేదిక కన్వీనర్ గుత్తికొండ ధనుంజయరావు, మానవతా వేదిక కన్వీనర్ గోలి మధు విద్యార్థులకు ప్రశంసా పత్రాలు అందజేశారు. అదేవిధంగా ప్రజా గాయకుడు కంచర్ల కాసయ్య మరియు మానవ వికాస మండలి అధ్యక్షులు రేఖా కృష్ణ కృష్ణార్జునరావు పాల్గొని విద్యార్థులను ప్రోత్సహించారు. ఈ సందర్భంగా గుత్తికొండ ధనంజయరావు మాట్లాడుతూ మనం ఎంత ఎత్తు ఎదిగినా తెలుగును మర్చిపోతే మాతృత్వాన్ని మర్చిపోయినట్లే అన్నారు. తెలుగు భాషపై నిర్మలా ఫార్మసీ కళాశాల విద్యార్థుల ఆసక్తికి ఈ కార్యక్రమం అద్దపడుతుందన్నారు. గోలి మధు మాట్లాడుతూ నిర్మలా విద్యార్థులు ఆదికవి నన్నయ్య నుంచి శ్రీశ్రీ వరకు తెలుగు సాహిత్య వారసత్వాన్ని తమ విన్యాసాలలో ప్రస్తావించడం తెలుగు ఉనికి గర్వకారణమని అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమం అద్దం పడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జాతీయ సేవా పథకం programme officer doctor Rekha Naresh Babu, library cell coordinator Shrimati Sheikh Reshma, విభాగాధిపతులు, అధ్యాపకులు, లైబ్రరీ సెల్ స్టూడెంట్ కోఆర్డినేటర్లు you Bhavya, C H Shravana Sandhya తదితరులు పాల్గొన్నారు.
మరి మంగళగిరి సాహిత్య కళావేదిక అలాగే ఎన్ఎస్ఎస్ లైబ్రరీ సెల్ మరి ఆధ్వర్యంలో మరి ఇంత మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి నరేష్ గారికి, అలాగే రేష్మా గారికి, గౌరవనీయులు పెద్దలు రేఖా కృష్ణార్జునరావు గారు మానవ వికాస మండలి అధ్యక్షులు, అలాగే మేడం గారు మంజుల మేడం గారికి, అలాగే మిత్రులు మీరు చూశారు, విన్నారు, కంచు కంఠం కంచర్ల కాశీ గారు. నిద్రలో ఎవరున్నా కూడా ఒక్క దెబ్బకి మేలుకొని, అంటే ఆయన పాడే పాటలో ఒక స్పష్టత, అర్థం, మన జీవిత పరమార్థం అందులో దాగి ఉంటుంది. నాకు చాలా ఇష్టం కంచర్ల కాశీ గారు పాట పాడుతుంటే కావాలని పాడి మరి విన్నటువంటి రోజులు ఉన్నాయి. ఆయన ఈరోజు మనకి వినిపించినటువంటి రెండు పాటలు కూడా మన జీవితానికి ఉపయోగపడే పాటలు. అటువంటి మంచి మిత్రులు కంచ కంచర్ల కాశీ గారికి, అలాగే మరొక మిత్రుడు అభ్యుదయ కవి, ఈ సమాజం పట్ల ప్రజలకి మరి ప్రభుత్వానికి ఏ రకమైనటువంటి విధానాలు కొనసాగుతున్నాయి, ప్రజలు ఏ విధంగా నష్టపోతున్నారు అనే దాని మీద తన కలంతో గళాన్ని విప్పుతున్నటువంటి అభ్యుదయ కవి గోలి మధు గారు. అలాగే ఈరోజు మీ అందరినీ చూసాం, మరి వ్యాసరచన పోటీల్లో అలాగే వక్తృత్వ పోటీ కూడా మేము కూడా ప్రత్యక్షంగా మీరందరూ కూడా ఈ తెలుగు భాషా దినోత్సవాన్ని గురించి మరి చెప్పిన విధానం చాలా సంతోషంగా ఉంది. నిర్మల మరి కాన్వెంట్ నా చిన్నతనంలోనే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా మరి ఒక ప్రత్యేకమైనటువంటి విధానంతో ఇక్కడ విద్య మరి అభ్యసిస్తున్నటువంటి అనేక మంది విద్యార్థులు ఇవాళ ఎంతో మంది ఉన్నత స్థాయిలో ఉన్నారు. ఆ విధానంగా ఈరోజు మరి ఒక మంచి కార్యక్రమం చెంది మన తెలుగు భాషా దినోత్సవం. తెలుగు భాషని ఖచ్చితంగా మనం ప్రతి నిత్యం కూడా, అంటే ఇంగ్లీష్ మీడియంలో మనం కొనసాగుతున్న ఈ భాష ఎక్కడ కూడా ఒక అక్షరం కూడా మనం మిస్ అవ్వకోకుండా మనం ఇంట్లో కూడా ఖచ్చితంగా అందరితో కలిసి మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఇవాళ తెలుగు భాష గొప్పదనం అనేది ప్రపంచంలో ఇక్కడ మనం చెప్పుకోవట్లేదు, కానీ తెలుగు వారికి ఒక మంచి విశిష్టత కలిగి ఉన్నటువంటి సందర్భం. ఇవాళ అమెరికాలో చూసుకుంటే అమెరికాని ఒక రకంగా మరి శాసిస్తున్నటువంటి పరిస్థితి మన తెలుగు వారికి ఉంది. అటు తెలంగాణ కానివ్వండి, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కానివ్వండి నుంచి వెళ్ళినటువంటి ఎంతో ఎంతో మంది మరి తెలుగు ఇవాళ ఇంగ్లీష్ మీడియంలో పిల్లలందరూ చదువుకుంటున్నారు, కానీ ఆ రోజున తెలుగుని అభ్యసించి తెలుగు మీడియంలోనే మరి ఉన్నత స్థానాల్లో ఎదిగి అలా ఇక్కడ అమెరికాలో బ్రహ్మాండమైన పొజిషన్లో ఉన్నటువంటి ఎంతో మంది మేధావులు ఉన్నారు. అందుకని మనం ఎక్కడా కూడా తెలుగు మనకి పనికిరావటం లేదనేది మనం భావించాల్సిన అవసరం లేదు. పల్లవి, ఆకురాతి పల్లవి అని మన మంగళగిరి అమ్మాయి తెలుగులోనే, తెలుగు మీడియంలోనే ఐఏఎస్ రాసింది. పవర్ఫుల్ కలెక్టర్ ఇవాళ కర్ణాటకలో. ఆ అమ్మాయి మరి ఎంత కష్టపడి తెలుగు మీడియంలో, నేను తెలుగు మీడియంలోనే ఐఏఎస్ రాస్తాను అని చెప్పేసి పట్టుబట్టి ఒక రా ఒకసారి రెండు సార్లు ఫెయిల్ అయినా ఖచ్చితంగా సాధించింది. ఆ అమ్మాయి ఎంత కరెక్ట్గా మరి నిక్కచ్చిగా ఉంటుందంటే నిజాయితీగా తను ఎక్కడ పనిచేసినా మూడు నెలలు నాలుగు నెలలు ట్రాన్స్ఫర్ అవుతుంది. అంటే అన్ని ఆటుపోట్లు తట్టుకొని నిజాయితీగా నిలబడి ట్రాన్స్ఫర్ అవుతా ఉంది. ఇవాళ రోజులు ఎలా ఉన్నాయో మీ అందరికీ తెలుసు. ఎంత కష్టమో పరిపాలనలో అధికారులు నిజాయితీగా ఉంటే ఎంత ఇబ్బందులు పాలవుతారో పల్లవి మనకి చేస్తుంది. కనుక తెలుగు మనం ఖచ్చితంగా మన దైనందిన జీవితంలో మనం ఉపయోగించాల్సిన అవసరం ఉంది. ఏదైనా ఓర్పుతో సాధించాలి. మీరు అభ్యసించే విద్య మీ జీవితం సార్థకం అయ్యేట్టు మీరు కష్టించి ఓర్పుతో నిలబడాల్సిన అవసరం ఉంది. కనుక మీ అందరికి కూడా మరి మా విద్యార్థులందరూ కూడా రాణించాలని, మంచి ఉన్నత స్థితికి వెళ్ళాలని ఆశిస్తూ, ఆశీర్వదిస్తూ, మరి తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.